నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి తప్పకుండా రిప్లై ఇస్తాము. చాలామంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు, మీ ఫోన్ బిజీ వస్తుంది, బిజీ వస్తుంది, బిజీ వస్తుంది అని అదే అదే సమాధానం చెప్తున్నారు. దయచేసి మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసేటప్పుడు మా టైమింగ్స్ అనేది ఉంటాయండి. చాలామంది మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని కూడా చెప్తున్నారు. టైమింగ్స్ అనేది ఉంటాయి. టైమింగ్స్ ఏంటంటే పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు చేయవచ్చు. ఎందుకంటే ఒకవేళ తర్వాత ఐదు గంటల తర్వాత చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదంటే ఆ తొమ్మిది గంటల కంటే ముందు కూడా చేయవద్దు. ఈ ఆఫీస్ టైమింగ్స్ పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కాల్ చేసేటప్పుడు ఫోన్ బిజీ వస్తే ఒక పది పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఫోన్ చేయండి. ఒకవేళ మళ్ళీ మళ్ళీ బిజీ వస్తుంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్ నెంబర్ ఉంటుంది కాబట్టి వాట్సాప్లోకి వెళ్ళి, ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్లోకి వెళ్ళి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీకు ఏ పని కావాలి, మీరు ఏ పనికి రావాలనుకుంటున్నారు, మీ ఆధార్ కార్డు, మీ ఫోటో అవన్నీ పంపిస్తే మేము చూసి మళ్ళీ మేము మీకు ఏ రోజు రావాలి ఏంటనేది రిప్లై ఇస్తాము. లేదంటే మేమేమో మేమన్నా మళ్ళీ రిప్లై మీకు ఫోన్ చేస్తాము. కాబట్టి దయచేసి మీరు ఒకవేళ బిజీ వస్తే వాట్సాప్లో చేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఉన్న వర్క్ గురించి టోటల్గా చెప్తాను. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోవడం, పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉన్నాయి. దానితో పాటు మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉన్నాయి, వచ్చి చేసుకోవచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి వచ్చే వాళ్ళు రావచ్చు. చాలా మంది వస్తున్నారు, వచ్చి చేసుకుంటున్నారు. కాబట్టి వర్క్స్ అయితే వర్క్స్ అయితే ఎప్పటికీ ఉంటాయి, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ టేకర్ని బేబీ కేర్ టేకర్ చిన్నపిల్లల్ని చూసుకొని పంపిస్తాం. అదే ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య వాళ్ళకి కూడా పేషెంట్ కేర్ పంపిస్తాం. అలాగే ఇంటి పని, వంట పనికి కూడా పంపిస్తాం. మగవాళ్ళకు కూడా సపోర్టింగ్ డైపర్ డ్యూటీలు ఉంటాయి, ఆడవాళ్ళకు కూడా సపోర్టింగ్ డైపర్ డ్యూటీలు ఉంటాయి. ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి ఉంటుంది. దీనితో పాటు వచ్చేటప్పుడు మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు ఏంటనేది పూర్తిగా డీటెయిల్స్ చెప్పి రండి. ఎందుకంటే మీరు ఒకవేళ వచ్చే వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా చేసుకునేటట్టు చూడండి. ఎందుకంటే వచ్చి పది రోజులు, ఐదు రోజులు, వారం, రెండు వారాల నుండి చేసి వెళ్ళిపోతే మాత్రం మేమైతే అలాంటి వాళ్ళని అయితే జాయిన్ చేసుకోము. కనీసం ఒక రెండు నెలలు ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక వారం పది రోజులు ఉండి మళ్ళీ రావచ్చు. డ్యూటీలు ఎప్పటికీ ఉండనే ఉంటాయి కాబట్టి వచ్చేటప్పుడు మా నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్ నార్మల్గా కలవకుంటే మాత్రం వాట్సాప్ నుంచి ట్రై చేయండి.